అందరికి మేమైతే పెద్ద పెండాలకైతే కంకి పొట్టు తీయడానికైతే వచ్చినాం. ఈ కంకి అయితే చూడండి బ్రహ్మాండంగా ఉన్నది. ఇగో ఈ చేను వేసిన రైతునైతే అడుగుదాం. ఈ ఇత్తనం పేరేంటిది?
డెబ్బై రెండు డెబ్బై రెండు
ఈ మీరు పెట్టుబడి ఎంత పెట్టిల్లు? ఈ పేరు చిలక ఎంత?
ఎకరం.
ఎకరం ఎంత? మీకు దిగుబడి మంచిగా వచ్చిందా?
ఇక దిగుబడి మంచిగానే వచ్చింది. ఇప్పుడు
ఉమ్. ఈ ఏమేమి ఎరువులు వేసిర్రు మీరు?
వేసేటప్పుడు డిఏపి వేసినాం విత్తనాలు వేసేటప్పుడు.
ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ ఇరవై ఇరవైను యూరియా కలిపేసినాం.
మళ్ళా ఈ మధ్యలో పొట్
లాస్ట్కు పొటాషియం యూరియా కలిపేసినాం.
ఊరే కలిపేసినాం. మీకు ఇప్పుడు ఎకరానికి ఎంత దిగుబడి వచ్చినట్టు మీకు?
ఎకరాన నాలుగు ట్రిప్పులు వెళ్ళింది. ఇప్పుడు
నాలుగు ట్రిప్పులు.
పోయినసారి ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఎట్లా వచ్చింది?
పోయినసారికి ఇప్పటికి ఏమన్నా డిఫరెన్స్ ఉన్నదా, లేకుంటే ఇప్పుడే మంచిగా అనిపిస్తుందా, అప్పుడే మంచిగా ఉన్నదా?
ఇప్పుడే మంచిగా అనిపిస్తుంది. పోయినసారి రెండు ట్రిప్పుల నార వెళ్ళింది
ఈ విత్తనం ఎక్కడ తీసుకొచ్చిర్రు?
పెద్ద పెండాల విజేందర్ దగ్గర.
విజేందర్, పెద్ద పెండాల విజేందర్ దగ్గరనైతే తీసుకొచ్చింది ఫ్రెండ్స్ ఈ విత్తనం అయితే. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే ఈ విత్తనం అయితే పెద్ద పెండాల విజేందర్ దగ్గరనైతే దొరుకుతుంది, తీసుకోండి. ఈ రైతుకైతే ఈ విత్తనం వేసినప్పుడు అయితే మంచిగా అనిపించింది అట పోయినసారి ఉన్న ఇప్పటికైతే ఈ విత్తనం అయితే సాగు మంచిగానే ఉన్నది ఫ్రెండ్స్. బాయ్.
అవన్నీ.